హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఈరోజు నవరాత్రుల్లో రెండవ రోజు నైవేద్యం సింపుల్గా కమ్మగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. లేట్ చేయకుండా ఈ కమ్మనైన పులిహోరని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. మనం చేసేది చింతపండు పులిహోర కాబట్టి ముందుగా ఈ పులిహోర కోసం ఒక పావు కేజీ రైస్ తీసుకుంటున్నాను. ఆ రైస్కి తగ్గట్టుగా నలభై గ్రాముల వరకు చింతపండు తీసుకుంటున్నాను. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని ఒకసారి నీళ్లు పోసి శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు వేడి వేడి నీళ్లు పోసి ఒక పది నుంచి పదహైదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఆ లోపు చింతపండు బాగా నానిపోతుంది. ఇక్కడ నేను పావు కేజీ రైస్తో రైస్ కుక్కర్లో అన్నం చేసుకున్నాను. ఒక కప్పు రైస్కి రెండు పావు కప్పు నీళ్లు వేసి అన్నాన్ని రెడీ చేసుకున్నాను. మామూలుగా రైస్ కుక్కర్లో అన్నం నార్మల్గా వండుకున్నప్పుడు ఒక కప్పు రైస్కి రెండున్నర కప్పులు నీళ్లు వేస్తాను. పులిహోర కోసం కదా, అందుకే పొడి పొడిలాడుతూ అన్నం రెడీ చేసి ఇలా ప్లేట్లో తోడి చల్లారబెట్టుకోవాలి. అన్నం చల్లారిన తర్వాత తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసి పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. శనగపప్పు పల్లీలు కొంచెం ఎక్కువ ఉంటే పులిహోరలో టేస్ట్ బాగుంటుంది కదా, అందుకే అవి రెండు ఎక్కువ వేసుకున్నాను. తాలింపు దినుసులు కొంచెం వేగిన తర్వాత నాలుగు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి వేసి ఇవన్నీ ఒక్క నిమిషం వేపుకున్న తర్వాత సన్నగా తరిగిన అల్లం ముక్కలు అర టీ స్పూన్ వరకు వేసి ఒకసారి అలా బాగా కలుపుకున్న తర్వాత కావలసినన్ని జీడిపప్పులు కూడా వేసుకొని ఇవన్నీ ఇలా బాగా వేగిన తర్వాత చివర్లో ఒక పిడికెడు కరివేపాకు కూడా వేసి అంతా బాగా ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా స్టవ్ ఆపేసిన తర్వాత మీకు ఇంగువ ఫ్లేవర్ నచ్చుతుంది అనుకుంటే కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. నేను పసుపు కూడా వేయలేదు, చింతపండు గుజ్జులో మాత్రమే వేసుకున్నాను. ఈ తాలింపు మొత్తాన్ని చల్లారిన అన్నంలో వేసేసి నానబెట్టుకున్న చింతపండుని బాగా ఇలా వేళ్ళతోటి గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇందాక తాలింపు వేసుకున్న కడాయిలోనే ఇలా స్ట్రైనర్ పెట్టేసి ఇందులో వేసుకుంటున్నాను. ఈ స్ట్రైనర్లో ఇలా స్పూన్తో అంటూ ఉన్నామంటే మనకి చింతపండు గుజ్జు అంతా కిందికి వస్తుంది. ఇలా చింతపండు గుజ్జు మొత్తాన్ని కడాయిలోకి తీసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిలు తుంచి వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. నేను తాలింపులో వేసుకోలేదు కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను. అలాగే పులిహోర మంచి టేస్ట్ ఉండడం కోసం ఒక టీ స్పూన్ వరకు బెల్లం కూడా వేసి ఇదంతా ఇలా గట్టి పడేంత వరకు మనం మగ్గించుకోవాలి చింతపండు గుజ్జుని. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ చింతపండు గుజ్జును కూడా చల్లారబెట్టుకున్న అన్నంలో వేసి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసి అంతా బాగా కలిపేసుకోవాలి. తాలింపులో వేసిన రెండు ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసుకున్నాము అంటే పులిహోర కారం అంతా పట్టి టేస్ట్ బాగుంటుంది. నేను తీసుకున్న రైస్కి చింతపండు గుజ్జు మొత్తం పట్టేసింది, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ పులిహోరని మరింత టేస్టీగా చేయడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు తీసుకొని లైట్గా వేపి గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. ఆ పొడిని ఒక మూడు టీ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను.
చివర్లో నువ్వుల పొడి కూడా వేసి అంతా ఇలా బాగా కలిపేసుకున్నాము అంటే గుమగుమలాడుతూ గుళ్ళో ప్రసాదంలా కమ్మటి నువ్వుల చింతపండు పులిహోర రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ప్రసాదానికైనా బ్రేక్ఫాస్ట్కైనా లంచ్ బాక్స్కైనా ఇలా చేసుకున్నాము అంటే సింపుల్గా టేస్ట్ బాగుంటుంది, సింపుల్గా రెడీ అయిపోతుంది. పులిహోర నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Thank you.